నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. మొన్నటి వరకు పదవులు, అధికారం, అదేవిధంగా నేతల హడావిడితో కలకలలాడినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కొంత పూర్తి స్థాయిలో చతికిలబడింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే ఖమ్మం జిల్లాలో అందరికంటే ముందుగానే సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావుకు సంబంధించి అభ్యర్థిగా ప్రకటించినా కూడా ఎలాంటి ప్రచార కార్యక్రమాలు చేయడం లేదు. సో మరోవైపు ఎంపీ నామా నాగేశ్వరరావు పార్టీ మారుతారు అనే ప్రచారం కూడా కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసలు ఏమి జరుగుతుందో అర్థం కాక కొంత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి క్యాడర్ కూడా కొంత అయోమయానికి గురవుతుంది ఖమ్మంకు సంబంధించి అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, మొన్నటి వరకు కూడా అధికారం, పదవులు, హంగు, ఆర్భాటం, నేతల హడావుడి, ఇప్పుడు అధికారం పోగానే ఒక్కసారిగా నేతలందరూ కూడా కొంత సైలెంట్ అయ్యారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. జిల్లాలో కాంగ్రెస్ పార్టీ సునామీ సృష్టించింది. జిల్లాకు చెందినటువంటి భట్టి విక్రమార్క, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి మంత్రి పదవులు కూడా దక్కినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నూతన ఉత్సాహంతో పార్లమెంట్ ఎన్నికలకు భారీ మెజారిటీతో గెలవాలనే కొంత వ్యూహ ప్రతివ్యూహాలు కాంగ్రెస్ పార్టీ రచిస్తున్నటువంటి పరిస్థితి. ఇక అందరికంటే ముందే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావును బీఆర్ఎస్ అధిష్టానం ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన ఎటువంటి ప్రచార కార్యక్రమాలు కూడా నిర్వహించడం లేదు. బీఆర్ఎస్కు సంబంధించి ఈ యొక్క విషయంలోనే పూర్తి స్థాయిలో నిరాశ నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి ఓటమి తర్వాత గులాబీ పార్టీకి చెందినటువంటి నేతలు ఒకరిద్దరు మినహా క్యాడర్కి సంబంధించి అందుబాటులో లేకుండా పోయారు అనేది కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీగా పోటీ చేయడానికి ఆసక్తి లేనని సామాజిక సమీకరణాల కోణంలో టీడీపీ బీజేపీ కూటమి తరపున అభ్యర్థిగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే బీజేపీ నేతలు నామాతో సంప్రదింపులు జరిపారని కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే పార్టీ మార్పు ప్రచారంపై ఎంపీ నామా నాగేశ్వరరావు ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఖండించలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగని కూడా దీనిపై పూర్తి స్థాయిలో స్పందించినటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి తీరైతే ఉంది. సో దీంతో బీజేపీలోకి వెళతారా, ఆ పార్టీ తరఫున ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారనే చర్చ అయితే కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనిపై బీఆర్ఎస్లో కొంత భిన్న వాదనలు వినిపిస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. నామా నాగేశ్వరరావు తన కుమారుడి పెళ్లి పనిలో బిజీగా ఉన్నారు. త్వరలోనే ఖమ్మం నుంచి ప్రచారం ప్రారంభిస్తారని, బీఆర్ఎస్ నుంచే పోటీ చేస్తారని చెప్పేసి కొంత లోకల్ నేతలు సంకేతాలు అందినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి.
సో ఇందులో వేరే ఆలోచన లేదు అని చెప్పేసి కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతలు కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరోవైపు బీఆర్ఎస్లో ఏం జరుగుతుందో తెలియక కేడర్ కొంత గందరగోళం, అయోమయానికి గురవుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను చూస్తే సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లు, అదేవిధంగా బీజేపీలో చేరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొందరు పార్టీ వీడతారనే ప్రచారం కూడా కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అవుతుంది. సో ఖమ్మంకు సంబంధించి కారు పార్టీలో ఒక్క సీటు గెలిచినా కూడా ఆ ఎమ్మెల్యే కూడా దాదాపు కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళినట్లే కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో ఇక పార్టీలో మిగిలేది ఎవరు, జిల్లాలో పార్టీని నడిపేది ఎవరు, క్యాడర్కు అండగా ఉండే నేతలు ఎవరు అనేది కొంత క్యాడర్లో ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడే ఇలా ఉంటే రానున్న రోజుల్లో పార్టీ పరిస్థితి ఏంటనే చర్చ అయితే ఇప్పుడు ఖమ్మం వ్యాప్తంగా జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే అసలు నామా నాగేశ్వరరావు మనసులో ఏముంది, ఆయన నిర్భయంగా చెప్పేటువంటి పరిస్థితి ఉందా లేకపోతే పార్టీని వీడతారా అనే సస్పెన్స్ మాత్రం కొంత నెలకొన్నటువంటి పరిస్థితి. ఆయన ఖమ్మం నుంచి వచ్చి స్పష్టత ఇస్తేనే కొంత ఈ యొక్క సస్పెన్స్కు తెరపడే అవకాశం ఉన్నట్టుగా కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి హ్యాష్ ట్యాగ్.